ప్రియమైన కార్మిక సోదరులందరికీ ఈనాడు ప్రపంచ కార్మిక దినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఈ మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వాతంత్ర భారతంలో మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ నవనిర్మాణ ప్రదాత, అనేక ప్రభుత్వ రంగ సంస్థలను స్థాపించి భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా తీసుకెళ్ళటం కోసం ఆయన చేసినటువంటి ఈ నవభారత నిర్మాణంలో లక్షలాది మంది, కోట్లాది మంది కార్మికులు పనిచేసుకునేటటువంటి అవకాశం వచ్చింది. ఆ అవకాశం కోసం కార్మిక నాయకులు, అది ఐఎన్టీయూసీ కావచ్చు, సిఐటి సిఐటియు కావచ్చు, అనేక రకమైనటువంటి కార్మిక సంస్థలు, కార్మిక నాయకులు వాళ్ళ జీవితం కార్మికుల కోసం దారపోసి వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ అవకాశాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రయత్నం చేస్తూనే ఈ దేశ నిర్మాణం కోసం మీ కష్టాన్ని, మీ త్యాగాన్ని, మీ శ్రమ ద్వారా ఈనాడు భారతదేశం అగ్రగామి దేశంగా వెలుగొందుతుందంటే అది కార్మికుల యొక్క శక్తి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మన ఖమ్మం పట్టణానికి, ఖమ్మం జిల్లాకి, తెలంగాణ రాష్ట్రానికి మీరు మనం అందరం కలిసి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మటానికి పూనుకున్నటువంటి బీజేపీని వ్యతిరేకిస్తూనే, వీటినన్నింటినీ నిర్వీర్యం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీని పక్కన పెడుతూనే మీ మనసుల్లో ఉన్నటువంటి సోనియమ్మ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. తప్పకుండా కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా వాళ్ళు ఏ రంగంలో ఉన్నా వాళ్ళకి సముచితమైనటువంటి న్యాయం చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టి మీ యొక్క శ్రమ, మీ కష్టం, ఈ దేశ నిర్మాణంలో మీరు పాలు పంచుకున్నటువంటి తీరుకి జీవితాంతం కార్మికులకి అన్ని రాజకీయ పార్టీల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.